వంద శాతం ఫీజు రాయితీతో ఏ నేర్చుకోవాలనుకుంటున్నారా అటెండ్ క్వాలిటీ థాట్ జెన్ ఏఐ టెస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ రే అన్ని ఫుల్ గా ఉన్నాయి ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడికి వెళ్ళి కూర్చోండి రా కాలు పక్కన పెట్టినా ఏంటి అలా చూస్తున్నారా మొన్న ఏంటి చేపలు పులుసు సూపర్గా ఉంటుంది తింటారా త్రీవా సారీ ハハハハ。Uh, uh? Ray, ఓసిగ ట్రైన్ ఎక్కి చేపల పులుసులకి బిడిలకి లుక్కులు ఇస్తావా సారీ సార్ బతుకుతురు కోసం హైదరాబాద్ పెడుతున్నాను కొంచెం ప్లేస్ ఇవ్వండి సార్ చే నవరు బాయ్ పని పాటలేని పేదవ్వే చేతిలో పైపు ఒడ్డుకో కోటు ఇంగిలీష్ ఇవ్వచ్చు చంపేత్తండ్రే ప్లేస్ లేదు ఏం లేదు గోడ కుర్చేసి కూర్చో స్టేషన్ వచ్చింది దిగవా రే నెక్స్ట్ స్టేషన్ లో రేయ్ రే మనం వచ్చింది పెళ్లి కవరేజ్కి రిసెప్షన్ కాదు రా రేత్ పట్టుకో బాత్రూమ్కి వెళ్ళొస్తాం అలాగే రాడాడు రా అయితే లేటు <laughs> <laughs> ఇంతం సాధ్యమా కనులారా నిన్ను చూస్తే తెలిసిందే బ్రహ్మ కష్టం ఇలాలో నా నిన్ను మించే సిరిలేదే నగ్న సత్యం నాలో ఏదో సంవడి ఏమో ఏమిటిది ప్రేమో ఏమో ఏమిటో నన్నే మార్చినది బాబు ప్యాంటు గుట్టాలు ఎంత తీసుకుంటావు నూట యాభై రూపాయలు అవుద్ది తొక్కలో ప్యాంటు కుట్టడానికి నూట యాభై రూపాయల మరి అన్యాయం బాబు ఎప్పుడైనా ప్యాంటు కుట్టించుకుని మొహమేనా ఇది చూడరా నేను మాడతాను హాఫ్ ప్యాంట్ కుడతానికి ఏం తీసుకుంటావు యాభై రూపాయలు అయితే ఆ పాయింట్ కుట్టు కొంచెం పొడిగెట్టు ఎంత ఇక్కడ దాకా హరికాల దాకా పొడుగు తగ్గిందంటే సంపేత్తం నా లవ్వమ్మ అయితే మా మమ్మీ కి డాడీ కి ముందు షాక్ తినారు డాడీ అయితే నన్ను కొట్టినంత పని చేశారు మమ్మీ ఆయన కంట్రోల్ చేసి నెమ్మదిగా కన్విన్స్ చేసింది దాంతో చేసేట్లేక మ్యారేజ్ కుప్పుకున్నారు వెరీ గుడ్ నెక్స్ట్ పెళ్ళేర్పాట్లే అరే కానీ ఈ రోజు సంధ్య థియేటర్ లో కొత్త పిక్చర్ రిలీజ్ అయింది ఫ్రెండ్స్ అందరం కలిసి ప్రోగ్రామ్ వేసుకుందావా ఈ విజి కాసేపు మాట్లాడకుండా అలాగే ఉండవే ఏ విజిల్ అంత బాగుందా ఏ నీ పక్కన ఎవరైనా ఉన్నారా ఉందిలే ఓ జిడ్డు ఫోన్ కోసం వెయిటింగ్ నువ్వు ఫోన్ కట్ చేయకుండా ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండు నేను ఐదు నిమిషాలు అక్కడికి వస్తున్నా లాస్ట్ వీక్ మా తాతగారి ఊరు వెళ్ళాను కదా దోస్ ఫ్యూ డేస్ ఇన్ దట్ విలేజ్ ఏ ఒకసారి నిన్ను కూడా ఆ ఊరు తీసుకెళ్తానే నీకు చేంజ్ గా ఉన్నట్టుంటుంది ఎక్కడ అతను ఇంతసేపు ఇక్కడే ఉంది ఆ జీవి ఏమి తెలిసిన తెలుసుకుందామని వచ్చాను కొంచెం లమ్మసేయను ఓకే బాయ్ బాయ్ బాబాయ్ నాకు వాక్మన్ కొని ఉమ్మ నా నల్లని చెడుతున్నాను కొనిచ్చావా ఎగ్జామ్స్ లో మంచి మార్కులతో పాస్ అవరా వాక్మన్ ఏంటి మ్యూజిక్ సిస్టం కొనిస్తాను ఆ ఎట్లీస్ట్ ఆ మోతార్ నన్న కొనివు బాబాయ్ ఆ మోతార్ కొనివు డబ్లు రేరే బస్ వచ్చిస్తాను ఏమండీ లోపల పెట్టండి నాకు నచ్చలేదు అదే ఎందుకని ఆ రోజు నా గురించి పట్టించుకోకుండా తమ్ముడు పెళ్లి చేశారు నేను ఎందుకని అడిగానా సరే అది మనసులో పెట్టుకుని లైఫ్ లాంగ్ పెళ్లి చేసుకోకుండా ఉండిపోతావా ఆ రోజు ఏదో తప్పు జరిగింది ఆ తప్పు సరి చేసుకోడానికి దానికంటే మంచి సంబంధం తీసుకొచ్చాం నాకు అమ్మాయి నచ్చదు చూడకుండానే ఎలా చెప్తున్నావు ఆ అమ్మాయి బాగా చదువుకుందంట అందంగా ఉంటుందంట ఒకసారి చూసి చెప్పు ఎంత పెద్ద అప్సరసైనా నాకు వద్దు అంతే ఒరే తొందరపడి మాట్లాడికరా అమ్మాయి నాన్న మనకు దూరపు చుట్టం చాలా సంవత్సరాల తర్వాత మనం ఫంక్షన్ లో కలిసాడు ఈ సంబంధం కలుపుకుంటే మన రెండు కుటుంబాలు కలుస్తాయన్న అభిప్రాయానికి వచ్చాం వెళ్ళకపోతే బాగోదురా ఇష్టం లేదంటే ఎవరు వినరే సరే ఓ పని చేద్దాం ముందు పిల్లని చూడు నచ్చిందనుకో నీకు మాకు హ్యాపీ నచ్చలేదనుకో జాతకాలు కలవలేదని చెప్పి తప్పించుకుందాం సరే పిల్లని నచ్చలేదని చెప్పడానికి కానీ వచ్చి తగలాడతాను నువ్వు రావద్దు వస్తే ఏదో మాయ చేసి నాతో తాళి కట్టిచ్చేస్తావు నేను రానులే నువ్వే వెళ్ళరా రండి రండి కూర్చోండి ఏం తీసుకుంటారు రెండు సోఫాలు రెండు కుర్చీలు ఇస్తే మీన పెట్టుకోడానికి ఇలా వాళ్ళంటే నాకు బాగా ఇష్టం అయితే చచ్చిన లేను వెళ్ళి మీ అమ్మాయిని తీసుకురండి నేను రాను ఒక్కసారి అబ్బాయిని చూడమ్మా ముచ్చటగా ఉన్నాడు నాకు బాగా నచ్చాడు నాకు ఇష్టం లేదు నాకు ఈ పెళ్ళొద్దు అవతల వాళ్ళు వచ్చి కూర్చుంటే ఇదేమిటి ఏమో ఎలాగోలా తొందరగా తీసురా అమ్మాయి రెడీ అవుతుంది కొంచెం స్లో లేండి పర్లేదండి స్లోగానే రెడీ అవమానండి ఇంకో పెళ్ళికొడుకు చూసుకుంటాడు మా తమ్ముడు కొంచెం ఫాస్ట్ కొంచెం కాదు ఆ ఫోటోలో ఉన్నది ఎవరండి మా అమ్మాయేనండి ఇప్పుడు మీరు చూడడానికి వచ్చింది ఆమెనే పేరు నందిని ఆ అమ్మాయికి మెల్ల కన్నులా ఉంది ఏం బాగాలేదు కదా చచ సరిగ్ చూడు అప్సరస్ లాగుంటేను ఎంత పెద్ద అప్సరైసా నేను నువ్వు చేసుకో కదా అదే నేను రాను ఒక్కసారి వచ్చాళ్ళమ్మా ఆ తర్వాత జాతకాలు కలవలేదని చెప్పేద్దాం లేకపోతే బాగుండదు నా మాట విని వచ్చి గెస్టులు కాఫీ ఇవ్వమ్మా అడ్డవిండి వాళ్ళకి కాఫీ ఇవ్వడానికి నేను వెనక్ సామన్నా వాళ్ళని వెళ్ళి మధ్య అమ్ముడారా నన్ను మేడమండి గిడ్డమంటారా అవకే అమ్మో బతికిపోయాం పెళ్ళకి పెళ్లి కొడుకు రచ్చలేదు అశోకు అయిపోయావరా ప్లీజ్ వాళ్ళు వింటారుంభౌర్వసి ఇంతందం సాధ్యమా ఉన్నారు అంతా నీ వల్లే ఎందుకు లేట్ అయింది అడిగితే నీ మీదే చెప్తాను అలాగే హ్యాపీ బర్త్డే టు యు థాంక్స్ హ్యాపీ బర్త్ థాంక్స్ వెరీ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ థాంక్యూ అండి ఇంకెందుకు బాబు లేట్ కేక్ కట్ చేయండి లేదండి ముఖ్యమైన విఐపి ఒకరు రావాలి నీకన్నా ముఖ్యమైన విఐపి ఇంకెవరు బుర్ర తినకరా రే జూలీ వచ్చిందిరా సారీ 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 మెనీ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ది డే ఏంటి లేటు స్కూల్లో లో లేట్ జూలీ వచ్చేసిందిగా కేక్ కట్ చేయి మన తర్వాత దెబ్బలు ఆడుకుందాం గానీ ముందు కేక్ కట్ చేయి పద లేట్ రావటం ఇప్పుడు ఏమన్నా ఆడావడి రా క్యాండిల్ ఎలిగించు ముఖ్యమైనవి ఏపీ ఇవిడేనా హ్యాపీ బర్త్ నందిని కమోన్ ఏ యా హావ్ ఎ పీస్ అశోక్ పద ఓ వీల్ కూడా వచ్చేసరా కమోన్ ఎంత ఫ్రెండ్స్ అయితే మాత్రం పది మంది ముందు సిగ్గు లేకుండా వికవికలు పక్కపక్కలు ఏమిటి ఛీ సారీ నందిని నేను నిన్ను గమనించలేదు ఇట్స్ ఓకే ఏంటిది దుపటా ఇలా చేత్తో పట్టుకోవడం కన్నా పైన వేసుకుంటే ఎంత బాగుంటుంది అదే అశోక్ ఇష్టం లిప్స్టిక్ అతనికి చాలా ఇష్టం ఏంటిది సింగిల్ రోజ్ లూజ్ హెయిర్ దయ్యంలాగా అచ్చవైన తెలుగు తల్లి తల్లిండా మల్లెపూలు పెట్టుకో అది నాకిష్టం అశోక్ ఇంకా ఇష్టం నెయిల్ పాలిష్ కూడా లైట్గా ఉండాలి అయ్యో మర్చిపోయాను అక్కడ గెస్ట్లు అందరూ వెయిట్ చేస్తున్నారు వస్తాను అయ్యయ్యో నేను ఒకదాన్ని అతనికి ఏం నచ్చుతాయో నచ్చవో చెప్తున్నాను కానీ నీ ఇష్ట ఇష్టాలు ఏంటో అడగలేదు నువ్వు చెప్పు నువ్వు ఆయన్ని అత్తను ఇతను అశోక్ అని గౌరవం లేకుండా మాట్లాడటం నాకు ఇష్టం ఉండదు గురించి పూర్తిగా తెలుసుకోకుండా నువ్వు లవ్ చేసావు మేము తొందరపడి నిశ్చితార్థం చేశాం నేను కేక్ కట్ చెయ్యడు అని తెగ మురిసిపోయావు ఏమైంది తనకి నీకన్నా గడ్డిపోచలా తీసి పడేశాడు రేపు పెళ్ళైన తర్వాత కూడా అదే ముఖ్యమని అన్న నమ్మకం ఏంటి ఇప్పటికైనా మించిపోయింది లేదు వెళ్ళు వెళ్ళి నీకు నేను ముఖ్యమా లేక అది ముఖ్యమా నిల చెప్తే నిశ్చితార్థమే కదా అయ్యింది నిశ్చితార్థంతోనే ఆపేద్దాం జూలే అశోక్ నేను ఇల్లు విడిచి వెళ్ళిపోతున్నాను దయచేసి నా గురించి వెతకద్దు నీ మ్యారేజ్ కి నైట్ వన్స్ కంగ్రాచులేషన్స్ ఇది విరామమే కానీ విడిపోవటం కాదు ఎవరికి పడితే వాళ్ళకి రూమ్ ఇవ్వడానికి ఇది లాడ్ కాదమ్మా వర్కింగ్ నేను కూడా వర్కింగ్ ఉమెన్ నేనండి సెయింట్ ఆల్ఫాన్సిస్ స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నాను ఫైవ్ శాలరీ అలాగా అయితే పేరెంట్స్ వచ్చి సైన్ చేస్తే అడ్మిట్ చేసుకుంటాం సారీ మేడం నేనెవరూ లేని అనాథను పర్వాలేదమ్మా ఈ అప్లికేషన్ ఫిలప్ చేసి ఫైవ్ డిపాజిట్ కట్టు మేడం మాట్లాడాలి ఇక్కడికి ఎందుకు వచ్చావు మీ ఇద్దరి హ్యాపీ లైఫ్ కి నేను డిస్టర్బెన్స్ కాకూడదని నువ్వు వెళ్ళిపోతే మేము హ్యాపీగా ఉంటామని ఎలా అనుకున్నావు నిన్న అశోక్ బర్త్డే పార్టీలో మీ అమ్మగారు కూడా అలాగే అన్నారుగా మా అమ్మ కదా అంది నేనన్నానా మీరు కూడా అశోక్ ని ఏకవచనంతో మాట్లాడటం నచ్చదన్నారుగా ఆయన నాకు కాబోయే భర్త నా ముందు ఆయన్ని ఏకవచనతో పిలిస్తే నాకెలా ఉంటుంది చెప్పు నేను లేనప్పుడు ఆయన ఎలాగైనా పిలువు నాకే అబ్జెక్షన్ లేదు సరే జరిగిందేదో జరిగిపోయింది నాతో వచ్చే నేను రాకపోవటమే మంచిది మా ఫ్రెండ్షిప్ని అందరూ అపార్థం చేసుకుంటున్నారు నువ్వు ఉన్నట్టుండి కనబడకపోతే వాళ్ళనుకున్నదే నిజమనుకుంటారు భార్య వస్తే గుట్టు బయటపడుతుందని పారిపోయిందనుకుంటారు నీ గురించే తప్పుగా అనుకుంటారు అది కాదంటే ఇన్ని సంవత్సరాలు మీ ఫ్రెండ్షిప్ ని వచ్చి రాగానే విడదీసిందని నన్ను అంటారు నరం లేని నాలుక ఏవైనా అంటుంది దానికి భయపెడితే ఎక్కడా బతకలేం నిన్న బర్త్డే పార్టీలో ఆయన నీకే ఇంపార్టెన్స్ ఇచ్చినప్పుడు మొదట కొంచెం ఫీల్ అయ్యాను ఆ తర్వాత అది నిజమే కదా అని మనసు కుదుటపరుచుకున్నాను నువ్వు ఇలా వచ్చేసినంత మాత్రాన నాతో ఆయన సంతోషంగా కాపురం చేస్తారా నువ్వు ఉంటేనే మాకు సంతోషం పద వెళ్దాం ఈవిడ అనాథ కాదండి ఈవిడికి అందరూ ఉన్నారు సారీ మేడం అదిలా ఇవ్వండి ఆయన్ని అతను గతను అనద్దున్నాను కానీ నన్ను అనద్దున్నానా నన్ను నువ్వు అని సరే పద